Hi hello welcome to ShivaPoojaNeeds. పోయేది శ్రావణ మాసం కాబట్టి శ్రావణ మాసంకి సంబంధించిన అమ్మవారి ఫేసులు ఇప్పుడు మనం చూద్దామండి. ఫస్ట్ అయితే లోటస్లు చూద్దాం అమ్మవారిని అలంకరించుకోవటానికి. చూడండి, ఈ విధంగా అయితే ఫైబర్తో లోటస్ వస్తుందండి. ఇది 4 ఇంచెస్ వరకు వస్తుంది. బ్యాక్ ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి 550 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. చూడండి, ఇప్పుడు అమ్మవారిని పెట్టి చూపిస్తాను. ఈ అమ్మవారు కావలసి వచ్చినా తీసుకోవచ్చండి. ఈ అమ్మవారి కాస్ట్ వచ్చేసరికి 500 అండి. మొత్తం టోటల్గా రెండు కాంబోలా తీసుకున్నట్లయితే 1050 అవుతుంది. కానీ మీకు 1000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వచ్చేసరికి 6 ఇంచెస్లో లోటస్ ఇప్పుడైతే మనం చూద్దాము. చూడండి, ఈ విధంగా అయితే 6 ఇంచెస్ లోటస్ వస్తుందండి. బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. చూడండి, ఇప్పుడు అమ్మవారిని పెట్టి చూపిస్తాను. చూడండి, ఇదైతే పెద్ద విగ్రహం అమ్మవారి, లక్ష్మీ అమ్మవారు ఈ విధంగా అయితే వస్తారు. దీని కాస్ట్ వచ్చేసరికి 850. లోటస్ కాస్ట్ వచ్చేసరికి 750 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. రెండు కాంబో కింద తీసుకున్నట్లయితే షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారి ఫేసులు చూద్దామండి. ఈ ఫేస్ వచ్చేసరికి నెంబర్ 1 నెంబర్ అండి ఇది. దీని హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 80 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ నెంబర్ 2 సైజ్ అండి. ఇది వచ్చేసరికి నెంబర్ 2. దీని హైట్ వచ్చేసరికి 6 ఇంచెస్ వస్తుందండి. ఇది 105 అండి, 105 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి నెంబర్ 3 సైజ్ అండి. ఇది 6.5 ఇంచెస్ వరకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 125 రూపీస్ ప్లస్ షిప్పింగ్, ప్రతి దీనికి షిప్పింగ్ యాడ్ అవుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి నెంబర్ 4 సైజ్ అండి ఇది. దీని హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 150 రూపీస్. నెక్స్ట్ నెంబర్ 5, దీని సైజు 7.5 ఇంచెస్. దీని కాస్ట్ వచ్చేసరికి 200 రూపీస్. నెక్స్ట్ నెంబర్ 6 అండి. ఇది 8.5 ఇంచెస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 300 రూపీస్.
200.
ఇది వారాహి మాత ఫేస్ అండి. ఇది దీని హైట్ వచ్చేసరికి 7 ఇంచెస్ వరకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 450 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అమ్మవారు ఫుల్ డెకరేషన్తో వచ్చిన ఫేస్ అండి. ఇదైతే 11 ఇంచెస్ వరకు వస్తుందండి దీని హైట్ వచ్చేసరికి. దీని కాస్ట్ వచ్చేసరికి 750 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది స్టోన్ వర్క్ అండి. ఇది 8 ఇంచెస్ వరకు వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 300 అండి. నెంబర్ 4 సైజ్ అది. ఇది నెంబర్ 5 సైజ్ అండి. 7.5 ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా స్టోన్ వర్క్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారిలో ఆర్చ్ వచ్చిందండి. ఇది 7 ఇంచెస్ వరకు వస్తుందండి. దీని హైట్ 200 రూపీస్ దీని కాస్ట్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లో బిగ్ సైజ్ అండి. ఇది 8 ఇంచెస్ వరకు వస్తుంది. దీని కాస్ట్ 265 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఏ ఐటెం మీకు కావాల్సి వచ్చినా స్క్రీన్పై ఉండే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. 1500 అబోవ్ ఆర్డర్ చేసిన వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.